హలో అండి, నమస్తే. నేను అనుష. ఇవాళ వీడియోలో రాఖీ స్పెషల్గా ఇన్స్టెంట్గా ఒక 15 మినిట్స్లోనే ఇలా ఈజీగా జిలేబీని తయారు చేసుకోవచ్చు. లోపల జ్యూసీగా బయట క్రిస్పీగా ఉండే ఈ జిలేబీని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా ఒక బౌల్లో ఒక ముప్పావు కప్పు చక్కెర తీసుకొని హాఫ్ కప్పు వాటర్ తీసుకొని ఇది చక్కెర కరిగేంత వరకు మరిగించుకోవాలి. ఇందులోనే ఒక 2-3 యాలకులు వేసుకొని ఈ వాటర్ని చక్కెర కరిగేంత వరకు మరిగించిన తర్వాత ఇది కొద్దిగా మన చేతికి కొంచెం జిగురులాగా తగిలితే సరిపోతుంది. పెద్దగా పాకం రానవసరం లేదు. ఇది ఇలా కరిగిన తర్వాత కొద్దిగా నిమ్మరసం, ఒక స్పూన్ అంత నిమ్మరసం వేసుకుంటే ఈ పాకం అనేది చల్లారినా కూడా గట్టి పడకుండా ఉంటుంది. ఇప్పుడు ఈ పాకాన్ని పక్కన పెట్టుకొని ఇంకొక బౌల్లో ఒక కప్పు మైదా తీసుకొని ఇందులో ఒక స్పూన్ కార్న్ఫ్లవర్ వేసుకోవాలి. ఈ కార్న్ఫ్లవర్ వేసుకోవడం వల్ల ఈ జిలేబీలు ఒక 1 to 2 days అయినా కూడా క్రిస్పీగా ఉంటాయి. ఇందులోనే ఒక స్పూన్ నెయ్యి వేసుకొని ఈ పిండిని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఉండలు లేకుండా బాగా కలుపుకున్న తర్వాత ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ దోశ బ్యాటర్ ఎలా ఉంటుందో అలా కలుపుకోవాలి. కొద్దిగా చిక్కగా ఉంటే సరిపోతుంది. అండ్ ఇందులోనే ఒక ప్యాకెట్ ఈనో వేసుకొని కొద్దిగా ఒక చిటికెడు ఫుడ్ కలర్ వేసుకోవాలి. ఇది ఆప్షనల్ మాత్రమే, మీకు ఇష్టం అనిపిస్తే వేసుకోండి, లేదంటే లేదు. ఇవన్నీ వేసి బాగా కలిపిన తర్వాత ఒక పాల ప్యాకెట్కి పెద్దగా హోల్ చేసుకొని ఇది ఇందులో వేసుకొని ఒక రబ్బర్ బ్యాండ్తో టైట్గా పట్టుకున్న తర్వాత కింద మనం చిన్నగా హోల్ చేసుకోవాలి. ఈ హోల్ అనేది కొంచెం పెద్దగా ఉంటే పెద్దగా వస్తాయి, కొంచెం చిన్నగా ఉంటే చిన్నగా వస్తాయి. వీటన్నింటిని ఇలా జిలేబీ మాదిరిగా వేసుకోవాలి. ఇది వేసుకునేటప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ జిలేబీలను వేయించుకోవాలి. ఇవన్నీ వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని జిలేబీలని క్రిస్పీగా అయ్యేంత వరకు ఉంచుకున్న తర్వాత మనం ఈ పాకం ముందు తయారు చేసి పెట్టుకున్న దాంట్లో ఒక 10 సెకండ్స్ పాటు ఉంచి తీసేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే జిలేబీలు రెడీ అవుతాయి. చిన్న టిప్, ఈ జిలేబీలు పాకంలో వేసేటప్పుడు పాకం గోరువెచ్చగా ఉంటే జిలేబీలు బాగా పీల్చుకుంటాయి. జిలేబీలు మెత్తపడుతున్నాయి అంటే మీరు వేయించేటప్పుడు మంటని అడ్జస్ట్ చేసుకోవడంలో ప్రాబ్లం ఉంటుంది. ఈ రాఖీ పండక్కి ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you.